పంచతంత్ర కథలు. ఈరోజు మనం విగ్రహ తంత్రం నుండి కోతి మరియు కుందేలు కథని తెలుసుకుందామా? ముప్పై ఆరవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? కొంగ హంసరాజుతోటి పక్క రాజ్యంలోని పక్షుల గురించి చెప్తూ ఉంది. మరి నువ్వు మన రాజ్యం గురించి పొగిడితే ఆ పక్క రాజ్య పక్షులు నిన్ను తిట్టాయా, ఎందుకని అని అడిగింది హంసరాజు. మహారాజా, మన రాజ్యం గురించి గొప్పగా చెప్పాను. మన రాజ్యానికి రమ్మని వాటిని పొగిడాను కూడా. అప్పుడు అవి వస్తాను అనలేదు. పైగా మిమ్మల్ని మన రాజ్యాన్ని పొగిడినందుకు, వాళ్ళ రాజ్యాన్ని రాజుని నేను పొగడనందుకు అవి కోపం తెచ్చుకున్నాయి. నన్ను మిమ్మల్ని అనరాని మాటలు అన్నాయి. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేశాయి. అది ఏమి తిట్టాయో కూడా చెప్పడానికి నాకు నోరు కూడా రావటం లేదు అన్నాడు కొంగ. అయ్యయ్యో, అనవసరంగా నన్నెందుకు ఇరికించావయ్యా ఇందులో అని హంసరాజు బాధపడ్డాడు. మహారాజా, నిన్ను ఇరికించడం ఏముంది మహారాజా, అది నా రాజభక్తి. నా చేత రాజభక్తి అలా మాట్లాడించింది. నన్ను అయినా కూడా ఊరు పేరు లేని వాళ్ళు తిడితే మనకొచ్చే నష్టం ఏముంది చెప్పండి మహారాజా. వాళ్ళు పిచ్చి ప్రజలు, వాళ్ళ బుద్ధి బయటపడింది. బుద్ధి లేని వారికి బుద్ధి చెప్పకూడదు. బుద్ధి చెప్తే మనకే ప్రమాదం. సలహా చెప్పినా, మంచి చెప్పినా, బుద్ధి చెప్పినా మనం ఎప్పుడైనా తెలివైన వారికే చెప్పాలి, మంచి వారికే చెప్పాలి. అంతేకాని తెలివి తక్కువ వారికి, బుద్ధిహీనులకి మనం మంచి ఎప్పుడూ చెప్పకూడదు. చెబితే కోతులకు నీతులు చెప్పడానికి ప్రయత్నించిన కుందేలు ప్రమాదంలో పడిపోయింది. ఆ కథ నేను మీకు ఇప్పుడు చెప్తాను వినండి అంటూ కథ చెప్పడం మొదలుపెట్టింది ఆ కొంగ. ఇక మనం కూడా ఆ కొంగ ఏ కథ చెప్పిందో విందాం. అనగనగా ఒక పర్వతం ఉంది. దాని మీద ఒక దట్టమైన అడవి ఉంది. అడవిలో లెక్కకు మించిన కోతులు ఉన్నాయి. ఆ కోతులకి ఒక్కొక్కసారి దాహం వేస్తూ ఉండేది. దాహంతో అవి అల్లాడిపోతూ ఉంటాయి. ఒకరోజు వాటికి విపరీతమైన దాహం వేసింది. దాహం వచ్చి నీళ్ల కోసం పరుగులు పెడుతూ ఉన్నాయి. అది ఎక్కడ వెతికినా ఎక్కడ చూసినా చుక్క నీరు కూడా వాటికి కనిపించలేదు. పైగా ఎండమావులు నమ్ముకొని తిరిగి తిరిగి అలసిపోయాయి. ఇక ఆ కోతులకి ప్రాణం పోతున్నట్లుంది. అవి ఇక తిరగలేక అన్నీ ఒక మర్రి చెట్టు కింద అలసిపోయి కూర్చున్నాయి. వానిలో ఒక పెద్ద కొండముచ్చు లాంటి కోతి బాధపడుతూ ఇలా అనింది, మనం చాలా తప్పు చేశాం. నీరు దూరం నుండి కనపడుతూ ఉంటే నీరు కదా అనుకొని పరిగెత్తుకుంటూ వచ్చాం. తీరా చూస్తే అక్కడ ఇక్కడ నీరు అస్సలు కనిపించటం లేదు. ఎక్కడి వాళ్ళం మనం, ఎక్కడి నుండి వచ్చి పడ్డాం?
సుమారు డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరం పరిగెత్తుకుని వచ్చాం. మనం ఎండకి కాళ్ళు బొబ్బలు బొబ్బలైపోయాయి. దాహానికి నాలుక కూడా పొడిబారిపోయింది. నాకైతే అడుగు తీసి అడుగు వేసే ఓపిక అస్సలైతే లేనే లేదు. ఏం చేయాలో ఏమిటో అర్థం కావటం లేదు అని నిష్ఠూరమాడుతూ ఆ కొండముచ్చు దిగులు పడుతూ కూర్చుంది. అంతలో అవి కూర్చున్న చెట్టు తొరలో ఒక కుందేలు నివసిస్తూ ఉంది. బయట కోతులు మాట్లాడే మాటలు విని లోపల ఉన్న త్వరలో త్వరలో పడుకొని ఉన్న కుందేలు జాలిపడింది. పాపం కోతులు ఎండలో అల్లాడిపోతున్నాయి కదా అంటూ ఆ కోతులు నీటి మీద అవి నీరు లేక కష్టపడుతున్నందుకు జాలిపడి త్వరలోనే అది తను త్వరలో నుంచి బయటికి వచ్చేసింది. అరెరే పిచ్చి కోతుల్లారా, దూరం నుండి నీరు పారుతున్నట్లు కనిపించిందా? దానికోసం మీరు పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చారా? అలా దూరం నుంచి నీళ్లు పారుతున్నట్లు కనపడితే వాటిని ఏమంటారో తెలుసా? వాటిని ఎండమాములు అంటారు. అలా ఎండమాముల్లో నీరు ఉండదు, ఉన్నట్లే కనిపిస్తుంది అంతే. మనం పరిగెత్తి అలసిపోవటం తప్ప ఇక ఏమీ మిగలదు. మీరు అలా చేయటం మీదే తప్పు, అందుకే బాగా అలిసిపోయారు అని చెప్పింది. బాగా అలిసిపోయి దాహంతో అసలే చిర్రుబుర్రులాడుతున్న ఆ కోతులకి కుందేలు చెప్పిన మాటలు వినగానే ఒక్కసారిగా కోపం వచ్చేసింది. కుందేలు వైపు కసిగా చూశాయి. కానీ ఆ కోతులు కోపం కుందేలు పట్టించుకోలేదు. కానీ దానికి తెలియలేదు కోతులు కోప్పడుతున్నాయి అని. ఏదో ఉప ఉపకారం చేయాలి అనుకుంది పాపం. అరే, ఇప్పుడు మీరు మీ ప్రాణాన్ని కాపాడుకోవాలి అంటే అదిగో అక్కడ ఒక మలుపులో ఒక చెరువు ఉంది, మీరు అక్కడికి పోయి దాహం తీర్చుకోండి, చక్కగా మీకు కావాల్సిన నీరు అక్కడ దొరుకుతుంది అని చెప్పింది. తన మనసులో అనుకుంది, వాటికి మంచి చేస్తున్నాను కదా, మంచి మాటలు చెప్తున్నాను అనుకుంది. ఆ మాటలు వినగానే కోతులన్నీ గుంపుగా పరుగులు తీశాయి అనుకుంది. అయితే అక్కడ కోతులు ఏవీ ఆ మాట వినలేదు. అక్కడి నుండి కొంచెం కూడా కదల్లేదు. ఆ కోతులన్నీ కదల్లేదు సరికదా ఆ కుందేలు వైపు కొరకొరా చూస్తూ కోతులన్నీ వింతగా ఉండేసరికి కుందేలు వాటిని వింతగా చూసింది. ఎందుకు కోతులు ఇలా నా వైపు చూస్తున్నాయి అని వింతగా చూస్తున్న కుందేలుని వెనక నుండి ఒక కోతి వచ్చి కుందేలు కాలు ఎత్తి పట్టుకొని, ఎంత ధైర్యమే నీకు, మమ్మల్ని పిచ్చి కోతులు అంటావా? ఎండమావు ఎండమావుల్లో నీరు ఉండదు అని ఎగతాళి చేస్తావా? చూడు నిన్నేం చేస్తానో అని చెప్పింది. పాపం కుందేలు కంగారు పడి వద్దు వద్దు అని బతిమలాడుకుంది. ఆ కుందేల్ని ఆ మాటల్ని పట్టించుకోకుండా నేలకేసి కొట్టి కొట్టి చంపేశాయి.
అలా కొట్టి కొట్టి చంపుతుంటే కొండముచ్చు అది చచ్చిందిలే వదిలేయ్ అని చెప్పింది. కుందేలు చావటంతో కోపం చల్లారిన కో కోతులు ఇక దాన్ని అక్కడ పడేసి చెరువు వైపుకు పరుగు తీశాయి. అక్కడ చెరువులో ఉన్న నీరుని చూసి తాగి దాహాన్ని తీసుకున్నాయి. ఎంచక్క ఎక్కడి నుండో వచ్చినాయో ఆ వైపుకు వెళ్ళి అవి సంతోషంగా గంతులు వేస్తున్నాయి. కానీ పాపం వాటి మధ్యలో కదిలించుకున్న కుందేలు మాత్రం అక్కడే పడి చచ్చిపోయింది అని కొంగ ఈ కథను హంసకు చెప్పగానే చాలా మంచి కథ చెప్పావే అని హంస మెచ్చుకున్నాడు. ఇందులో నీతిని గ్రహించారా మహారాజా? పొరపాటును కూడా మూర్ఖులకి మనం హితవు చెప్పటానికి అస్సలు ప్రయత్నించకూడదు. అవునంటారా కాదంటారా? ఆ కోతులు మూర్ఖులని తెలిసి కూడా కుందేలు దాని పని అది చూసుకోవచ్చు కదా, వాటికేదో మేలు చేయాలని సలహా ఇచ్చింది. ఇక ఆ మూర్ఖమైన కోతులు దానిని చంపేశాయి. కాబట్టి మనం ఎప్పుడూ మూర్ఖులకి హితవు చెప్పడానికి ప్రయత్నించకూడదు అని అంది. హాయ్ గైస్, ఈరోజు ఈ కథ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ కొంగ హంసతో ఏం చెప్తుంది, ఆ నెమలి రాజ్యంలో పక్షులన్నీ ఈ హంసరాజు యొక్క పక్షులని ఏమన్నాయి, ఏమి తిట్టాయి అనేది మనం నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంకొక చిన్న విషయం, నాకు బాగా థ్రోట్ ఇన్ఫెక్షన్, ఫీవర్, కోల్డ్ ఉంది. సో సరిగా చెప్పలేకపోయాను, దయచేసి ఏమీ అనుకోకండి. ఇలాగే వదిలేస్తే ఇంకా పెండింగ్ అయిపోతాయని చెప్పాల్సి వస్తుంది. అది కాక నాకు రీసెంట్గా మానిటైజేషన్ అయిపోయింది కదా, సో ఇప్పుడే నేను ఏ ఎపిసోడ్ ఇవ్వకపోతే మరలా నాది వెనకబడిపోతుంది ఛానల్ అని కొంచెం అతి కష్టమైనా కూడా పొద్దున్నే లేసి మీకోసం ఆడియో ఇస్తున్నాను. కొంచెం అడ్జస్ట్ అయిపోండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారు అని నమ్ముతున్నాను. నేను ఆల్రెడీ అప్లోడ్ చేసిన పాటల్ని తప్పకుండా ప్రతిరోజు వింటూ వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారు కదా. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున చాలా చాలా thank you. ఉంటాను, బాయ్.